తూర్పుగోదావరిజిల్లా బిక్కవోలు మండలం ఆరికరేవుల గ్రామంలో శ్రీదేవినవరాత్రులు సందర్భంగా కలస ఊరేగింపు కలస స్థాపన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ నవరాత్రి కమిటీ సభ్యులు మాట్లాడుతూ 3-10-2024 నుండి 12-10-2024 వరకు నిత్య కుంకుమ పూజలు, 9వ తారీఖున విద్యార్థులచే సామూహిక సరస్వతి పూజ, 12వ తేదీన సాయంత్రం జమ్మి పూజ, 14వ తేదీన నిమజ్జనం, 15వ తేదీన మహా అన్నదానం నిర్వహించడం జరుగుతుందని తెలియచేశారు. ఈ సందర్భంగా బిక్కవోలు మండల జనసేన అధ్యక్షులు ఇందల వీరబాబు మాట్లాడుతూ దేవీ శరన్నవరాత్రులు హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగ. ఈ 9 రోజుల్లో దుర్గాదేవి 9 విభిన్న రూపాలను ఆరాధిస్తూ జరుపుకుంటారు. 9 రోజుల పాటు జరిగే ఈ పండుగలో దుర్గాదేవి వివిధ రూపాలలో పూజిస్తారు. భక్తులందరూ అమ్మవారి అనుగ్రహం కోసం ఉపవాసం ఉంటారు. నవరాత్రులలో దుర్గాదేవి 9 వేర్వేరు రూపాలను ప్రతిరోజూ వేర్వేరు రూపంలో పూజిస్తారన్నారు.